Hi అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. ఈరోజు అయితే నేను రెడీ అయిపోయి గుణదల అయితే వెళ్తున్నానండి. మా మామయ్య వాళ్ళ మనవరాలకైతే పుట్టు వెంట్రుకలు అయితే తీస్తున్నారు. అదే మనోజ్ వాళ్ళ పాపకైతే ఈరోజు పుట్టు వెంట్రుకలు అయితే నా గుణదల్లో తీస్తున్నారు. అందుకోసమని నేను మా హస్బెండ్ వెళ్తున్నాను. ఎండ అయితే బాగా ఎక్కువగా ఉంది కదా అనేసి పిల్లల్ని అయితే తీసుకుని వెళ్ళట్లేదు. సెవెన్ ఓ క్లాక్కే ఎండ అయితే చూడండి విపరీతంగా ఉంది. అసలు బయట చూడండి ఎలా మెరుస్తూ ఉందో ఎండ. ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికి లేట్ అవుతుంది అనేసి అన్నారు. అందుకే ఒక హోటల్కి వచ్చేసి మేమైతే టిఫిన్ అన్నది చేసేసామన్నమాట. ఈ ఎండాకాలం సాధ్యమైనంత వరకు లైట్ ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది కదా అనేసి ఇంకా మేమైతే ఇడ్లీ తీసేసుకున్నాము. ఇడ్లీ చేసి అలా బయటకు వెళ్ళేసి ఇంకా చర్చిలోకి అయితే వెళ్ళిపోయాము. చర్చ్ అయిపోయేలోపు మా మామయ్య వాళ్ళ పిల్లలు అయితే వచ్చేసారనమాట. ఆద్యాన్ని తీసుకొని ఇంకా గుణదల కొండపైకి అయితే వెళ్ళి గుండె అయితే స్టార్ట్ చేసేసారు. చూడండి ఎలా ఏడుస్తుందో ఇక్కడైతే. చుట్టుపక్కల పిల్లలందరినీ చూసేటప్పటికి ఆద్య కూడా చాలా భయం వేసింది అనమాట. ముందు రోజు అయితే ఫోటో షూట్ చేయించుకొని వచ్చింది. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి గుణదల్లో పుట్టు వెంట్రుకలు అయితే తీపిచ్చేశారు. చుట్టుపక్కల పిల్లలందరినీ ఏడుపులు, ఆ క్రౌడ్ చూసేటప్పుడు తనకు కూడా భయం వేసేసింది, బాగా ఏడ్చేసింది అనమాట. ఇంకా గుండు చేసేటప్పుడు కొద్దిగా సేపే నేను అక్కడ ఉండేసి మళ్ళీ బయటకైతే వచ్చేసాను.
తాగితే తాపి
తను ఏడిస్తే నాకైతే చూడబుద్ధి కాలేదన్నమాట. అలా ఏడ్చేసింది పాపం.
ఏది ఆ రెండిట్లో కలర్ ఉంది చూడు. ఏ ఊరు తల్లి?
అయితే ఇద్దరు మేనమామలు ఉన్నారు. ఇంకా పెద్ద మామ వచ్చేసి మూడు కత్తెరలు ఎంటుకలు ఇచ్చిన తర్వాత అక్కడ మనకి గుండు చేసే అతను అయితే ఉంటాడు కదా, ఇంకా అతనైతే గుండు అన్నది చేయటం స్టార్ట్ చేసేసాడు. ఇంకా తను ఏడుపు చూసేసి మాకు అక్కడైతే ఉండబుద్ధి కాలేదు, ఇంకా బయటకు వచ్చేసాము.
అమ్మ కుక్క పడుతుంది చూడు.
అనవసరం కదిలించినట్టున్నా. అయ్యో గుండె అయిపోయింది, ఏడుపు అయిపోయింది, గుండె అయిపోయింది. బా వదిలే వదిలే
ఇంకా గుండు చేపించుకొని బయట అయితే పైకి వచ్చేసేయాలి ఫ్రెష్ అవ్వటానికి. ఇంకా నేను మా హస్బెండ్ ఎదురుగా ఉండి అలా కదిలిచ్చేటప్పటికి ఏదో తెలియని బాధ తను చెప్పుకున్నట్టు ఇక మమ్మల్ని చూసి అయితే బాగా ఏడ్చేసింది అనమాట. ఇంకా ఆ సిచ్యువేషన్ అయితే మేము ఫేస్ చేయలేకపోయాము. ఒక మనోజ్ బర్త్డేకి అయితే ఇక్కడికి వచ్చేసి ఒక ఫైవ్ డేస్ ఉన్నారు కదా, బాగా కనెక్ట్ అయిపోయింది అనమాట మా వారికి అయితే. ఇంకా ఎంత బాగా ఏడ్చిందో అసలు చూడలేకపోయాం మేమైతే. చిన్నపిల్లలు కదా అలానే ఉంటారు. ఎంత సీరియస్గా ఉందో. ఇంకా తర్వాత ఏడుపు అయితే ఆపేసింది. మళ్ళీ సెకండ్ టైం అయితే చేయాలి అనేసి అన్నారు. కొద్ది కొద్దిగా హెయిర్ అయితే అలానే ఉంది. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా లుక్ అయితే ఇదనమాట. వాళ్ళ మేనమామ తెచ్చిన డ్రెస్ అయితే వేసేసి ఇంకా కొన్ని ఫొటోస్ అయితే తీసేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇదేనండి ఈ రోజుకి వీడియో.